హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే తెలంగాణ స్పెషల్ సర్వ పిండి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక బౌల్ తీసేసుకొని అందులో అయితే బియ్య పిండి అయితే యాడ్ చేసేసాను నేను. యాడ్ చేసేసి దాంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అందులోనే కొంచెం కారం కూడా యాడ్ చేసేసాను. తర్వాత అందులో కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసి తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు కూడా వేసేయాలి ఇందులోనే. అవి వేసిన తర్వాత దీనిలో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ముక్కలు ఫస్టే మనము. అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు వాటర్లో వేసి పెట్టుకొని అది కూడా వేసేసేయాలి ఇందులో. తర్వాత కొన్ని పల్లీలు కూడా వేయించేసి అవి కూడా ఇందులో వేసేసేయాలి. వేసేసి ఇప్పుడు ఇవన్నిటిని ఒక్కసారి మంచిగా పిండికి పట్టేలాగా కొంచెం మంచిగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను అన్నీ వేసేసాను. ఇప్పుడైతే ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో అయితే కొంచెం వాటర్ యాడ్ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మంచి ముద్దలాగా చేసేసేయాలి దీన్ని. ఎలా అంటే మనం చపాతీ పిండి అయితే తడుపుతాం కదా, అలా మంచిగా తడుపుకోవాలి. బట్ ఇది కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ అలా గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఇలా ముద్దలాగా అయిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేస్తాను దీన్ని. తర్వాత ఇప్పుడు నేను ఒక ప్యాన్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఇలా ముద్దను పెట్టేసి ఇలా ప్రెస్ చేసేయాలి మంచిగా. సన్నగా మనకి ఎంత అయితే కావాలో అంత సన్నగా ప్రెస్ చేసేసి అలా హోల్స్ చేసి దానిలో అయితే మనం ఆయిల్ వేసేయాలి. ఆ హోల్స్లో వేస్తే ఏంటంటే ఈవెన్గా మంచిగా కుక్ అవుతుంది. మొత్తం చుట్టూ ఆయిల్ వేసేసి ఆ హోల్స్లో కూడా వేసేస్తే లోపల కూడా మంచిగా కాలుతుందన్నమాట. ఇంక ఇలా మొత్తం ఆయిల్ వేసేసి దీని మీద అయితే కొంచెం సేపు మూత పెట్టేసి దీని అయితే ఎర్రగా కాల్చేసుకోవాలి.
అడుగు వైపు అయితే కాలిపోయింది. ఇంకా నేనైతే టర్న్ చేసి వేస్తున్నాను. చాలామంది ఒక సైడే కాలుస్తూ ఉంటారు, బట్ నేను రెండు సైడ్లు నీట్గా కాల్చేస్తాను. అప్పుడు చాలా మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్టు. పిండి కూడా ఈవెన్గా కుక్ అవుతుంది కాబట్టి పిల్లలు కూడా తిన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, చాలా బాగుంటుంది. నేను ఇంకో ప్యాన్లో ఇంకోటి కూడా వేసేసాను, త్వరగా అయిపోతుందని చెప్పేసి. అలా మనకి ఎన్ని అవైలబుల్ ఉంటే అలా అన్నీ పెట్టేసుకొని మంచిగా రెడీగా పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది అసలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈవినింగ్ స్నాక్స్లా కానీ ఎవరైనా వచ్చినా కూడా ఇలా చేసి పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా దగ్గర దీన్ని తపాల్ చెక్క అని కూడా అంటారు. Okay friends, thank you for watching.